హాయ్ ఫ్రెండ్స్, భారతదేశం పాపులేషన్లో ఛాంపియన్, ఇంకా ప్రపంచ జనాభాలో మనమే నంబర్ 1. కానీ ఈ స్టేటస్ను కాపాడుకోవాలి అంటే కష్టపడాల్సిందే. ఆ బాధ్యత మన అందరిది. బయట ఫుడ్స్ యథేచ్ఛగా లాగించేస్తున్నారా? ఇక ఆగండి, పెను ప్రమాదం పొంచి ఉంది. Fast foods, fried food items వలన ఇన్ఫెర్టిలిటీ అనే వంధ్యత్వం అనే సమస్య ముంచుకొస్తోంది. ఇతర దేశాల్లో నిషేధించబడిన కొన్ని వస్తువులను మనం ఇష్టానుసారం వాడేస్తున్నాం, ప్రమాదాన్ని ఆహ్వానిస్తున్నాం. సాయంత్రం అయితే చాలు మిర్చి బండి, మసాలా, పానీపూరి, పావు బజ్జీ, ఫ్రైడ్ రైస్, నూడిల్స్ ఇలా ఏదైనా సరే కాక నూనెతో కాగాల్సిందే, వేడి పేనం పైన ఏగాల్సిందే. ఇక్కడే ఆక్రిలమైడ్ అనేటటువంటి రాక్షసి మన పైన దాడి చేసేది. ఇది క్యాన్సర్, గుండె జబ్బులు, బీపీ, షుగర్ వంటి అనేక స్టేటస్లను మనకు అందిస్తుంది. అంతేకాకుండా హార్మోనల్ ఇంబ్యాలెన్స్కు కారణమవుతుంది. వేడి పేనం లేదా బాండీలలో ఆక్రిలమైడ్ జిడ్డులా తయారవుతుంది. బేకింగ్ పరిశ్రమ కూడా దీనికి అడ్డా అని చెప్పవచ్చు. మైదా పదార్థాలు దీనికి అత్యంత అనుకూలం. పరోక్షంగా ఆక్రిలమైడ్ ఇన్ఫర్టిలిటీకి చాలా దగ్గర బంధువు. ఇండ్లలో గృహోపకరణాలు మెటల్వి గనక అయినట్లయితే వాటిపైన ఏర్పడేటటువంటి జిగురు పొరను బూడిద మరియు ఇసుక లేదా ఇటుక పొడితో తొలగించి వాటిని వేడి చేసి మరలా వాషింగ్ ఏజెంట్స్తో శుభ్రపరచుకోవాలి. తద్వారా ఆక్రిలమైడ్ యొక్క ఎఫెక్ట్ను కొంతవరకు తగ్గించుకోవచ్చు. మట్టి పాత్రలు గనక పూర్తి స్థాయిలో వినియోగిస్తే ఈ సమస్యను పూర్తిగా నిర్మూలించవచ్చు. అజినమోటో అనే వంట పదార్థం మనకు సుపరిచయస్తురాలు. జపాన్, చైనాలు ఈ పదార్థాన్ని నిషేధించాయి. ఈ రెండు దేశాల గురించే నేను ఎందుకు ప్రస్తావిస్తున్నాను అంటే, జపాన్లోనే ప్రపంచ ప్రసిద్ధ అజినమోటో ఉత్పత్తి సంస్థ విస్తరించి ఉన్నది. చైనా సాల్ట్గా ప్రమోట్ అవుతున్న ఈ అజినమోటో చైనాలోనే నిషేధించబడింది అంటే మనం పరిస్థితిని అవగతం చేసుకోవచ్చు. ఈ చైనా సాల్ట్ వల్ల అనేక సైడ్ ఎఫెక్ట్స్తో పాటు ఇన్ఫెర్టిలిటీ అనే స్పెషల్ ఎఫెక్ట్ కూడా ఉంటుంది. దీనిని అందరూ గుర్తించాలి. మైదా పిండిని మనం అమితంగా వినియోగిస్తాం. అది కూడా మన ఆరోగ్యంపై దుష్ప్రభావాలను కలగజేస్తుంది. మనకు అనేక సమస్యలకు కారణము అవుతుంది. ప్రమాదకర రసాయనాలు మైదా ఉత్పత్తిలో వాడబడతాయి. ఇది ఒబేసిటీ సంబంధిత సమస్యలను కలగజేస్తుంది. అలాగే బోనస్గా ఇన్ఫెర్టిలిటీను ప్రమోట్ చేస్తుంది.
చరిత్రలో ఆసియా ప్రాంతం ఎన్నడూ జనాభా వృద్ధిని తక్కువగా కలిగి ఉండలేదు. అందులోనూ భారతదేశం పిల్లపాపలతో వర్ధిల్లుతూనే ఉంది. కానీ ఇప్పుడు పరిస్థితులు మారుతున్నాయి. చైనా పిల్లల్ని కనండి అంటూ 10 ఏళ్లు ప్రచారాన్ని నెత్తిన వేసుకున్నా జనాభా వృద్ధి నమోదు చేయలేక వారు చతికిలబడ్డారు. జనాభాలో ప్రథమ స్థానం నిలబెట్టుకోలేకపోయారు. భారతదేశంలో పెరుగుతున్నటువంటి ఇన్ఫెర్టిలిటీ సెంటర్ల యొక్క గణాంకాలు చెప్పకనే చెబుతున్నాయి ఎంతటి విపత్తు ముందు మనం ఉన్నాము అనేది. కొన్ని అధ్యయనాలు 2050-60 సంవత్సరాలలో పురుష బీజ కణాల సామర్థ్యం పూర్తిగా పడిపోనుంది అని ముందస్తు హెచ్చరికలు జారీ చేస్తున్నారు. బ్రహ్మంగారు చెప్పిన యుగాంతం ఇదే కావచ్చు అని అనిపిస్తోంది. ఆహారపు గొలుసులో విస్తరిస్తున్నటువంటి కెమికల్ ఫెర్టిలైజర్లు, పెస్టిసైడ్లు ఒకవైపు అయితే, విషతుల్యమైనటువంటి ఆహార పదార్థాలు మరోవైపు డేంజర్ బెల్స్ను మోగిస్తున్నాయి. ఆర్గానిక్ న్యాచురల్ ప్రొడక్ట్స్ పేరుతో అందంగా పచ్చగా కనిపించడానికి, నిల్వ ఉంచడానికి ఏసీ ఫ్రీజర్స్ మరియు అనధికారిక కెమికల్స్ వినియోగం విపరీతంగా పెరిగిపోయింది. ఈ సమస్య ఇన్ఫెర్టిలిటీకి మరో కారణం. పల్లెల్లో ఇంట్లో పండేటటువంటి కూరగాయలను వస్తు వినిమయ పద్ధతిలో పరస్పర సహకారంతో ఆహారంగా మలుచుకునే ఉన్నత సంస్కృతి మనది. ఈ పద్ధతికి మరోమారు మనం పదును పెడితే ఇలాంటి సమస్యలకు ఇట్టే చెక్ పెట్టవచ్చు, గట్టెక్కవచ్చు. మీ లైక్, సబ్స్క్రైబ్లతో ఈ విలువైన సమాచారాన్ని ఎంతోమందికి చేరవేయండి.